ఓం జ్యేష్టం చ మ ఆధిపత్యం చ మే మనుచ్చ మే భామచ్చ మే అమచ్చ మే అంభచ్చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే ప్రతిమా చ మే వర్షిమా చ మే ద్రాగిమా చ మే వృద్ధం చ మే వృద్ధిచ్చ మే యజ్ఞేన కల్పంతాం. యజుర్వేదము 18వ అధ్యాయము 4వ మంత్రం. మిత్రులారా, మీరు యజ్ఞసిద్ధి మరియు సర్వ జగత్తు హితమునకై ప్రశంసనీయ పదార్థములను సంయుక్తమునర్చుడు. చూడండి, ఇక్కడ పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా ఏం చెప్తున్నాడంటే, మనం జీవులమందరం పరమాత్మునికి మిత్రులు. అందుకే మిత్రులారా, మీరు ఏం చేయాలి? యజ్ఞసిద్ధి, యజ్ఞము చేయడానికి, యజ్ఞము సిద్ధింపజేయడానికి ఏం చేయాలి? ఈ జగత్తులో ఉన్నటువంటి ఉత్తమ పదార్థాలను తీసుకొని వచ్చి యజ్ఞం చేయండి. ఎందుకొరకు? సర్వ జగత్తు హితమునకై. సర్వ జగత్తు బాగుండాలి, ఈ జగత్తులో అన్ని ప్రాణులు బాగుండాలి, అలాగే ప్రకృతి బాగుండాలి. ఇదంతా బాగుండాలంటే మనిషి యజ్ఞం చేయాలి. అది పరమాత్ముడు చెప్తున్నాడు. మిత్రులారా, సర్వమానవులు పరమేశ్వరునికి మిత్రులు, అందరికీ మిత్రుడు పరమాత్మ. చూడండి ఎంత గొప్పవాడో చూడండి పరమాత్మ. సృష్టిలో ఉన్న ప్రతి మానవునికి మిత్రుడు. మనం అలా కాలేం, మనకు మహా అయితే ఇద్దరు ముగ్గురు మిత్రులు ఉంటారు. కానీ భగవంతుడు అందరికీ మిత్రుడే, ప్రతి ఒక్కరికి మిత్రుడే పరమాత్మ. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, మిత్రులారా, మీరు యజ్ఞసిద్ధి కొరకు అలాగే ఈ జగత్తు హితము కొరకు మీరు ఉత్తమ పదార్థాలన్నీ తీసుకొని వచ్చి యజ్ఞం చేయండి. ఓం.